శ్రీ స్వామి శరణమయ్యప్ప. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి పాలమూరు వారి ఆధ్వర్యంలో మరి పాలమూరు పట్టణంలో ఎన్నెన్నో కార్యక్రమాలు, అద్భుతమైన కార్యక్రమాలు గత 10 సంవత్సరాల నుంచి పాలమూరు పట్టణంలో చేపడుతున్నాము.
స్వాములు సంకల్పించారు, దాతలు సహకరిస్తున్నారు. వెరసి ప్రతిరోజు ఎంతోమంది అయ్యప్ప మాలదారులకు అల్పాహారం ఉచితంగా అందుతోంది. ఏటా కార్తీక మాసం నుంచి మకర సంక్రాంతి వరకు అయ్యప్ప స్వామి భక్తులు మండల దీక్ష చేపడతారు. 41 రోజుల పాటు ఎంతో నిష్ఠతో దీక్షను కొనసాగించే స్వాములకు మధ్యాహ్నం వేళ ఎక్కడో ఒకచోట భిక్ష లభిస్తోంది. అయితే వివిధ పనులపై మహబూబ్నగర్ పట్టణానికి ప్రతిరోజు ఎంతో మంది స్వాములు వస్తూ ఉంటారు. దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన వారికి ఒక్కోసారి పట్టణంలోనే ఆలస్యమవుతుంది. వారికి రాత్రివేళ అల్పాహారం లభించడం కష్టం. దీంతో వారు పస్తులుండాల్సి వస్తోంది. అల్పాహారం కోసం స్వాములు పడుతున్న ఇబ్బందులను అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి నిర్వాహకులు గమనించారు. మండల దీక్షలో ఉన్న స్వాములకు అల్పాహారాన్ని ఉచితంగా అందించాలని సంకల్పించారు.
అమావాస్య అన్నదాన మండపం ఏర్పరచుకోవడం జరిగినది. ఈ మండపంలో గత 2 సంవత్సరాల నుంచి అమావాస్య రోజు అన్నదానము మామూలు జనాలకు, ఇక్కడ సంచరించే జనాలకు, బీదవారికి అన్నదానాలు అమావాస్య రోజు జరపడం జరుగుతున్నది. పాలమూరులో మరి అన్నదానాలు అయ్యప్ప మాలాధారణ చేపట్టిన తర్వాత అన్నదాన కార్యక్రమాలు ఇక్కడ 4 జగల జరగడం జరుగుతున్నది. మరి అయ్యప్పలకు అన్నదానానికి ఇక్కడ కొదవలేదు. మరి రాత్రి పూటలో అల్పాహారానికి చాలా కొదవ ఉన్నది గమనించి మరి అఖిల భారత అయ్యప్ప దీక్ష తరఫున ఈ సంవత్సరం మొట్టమొదటి సంవత్సరం ఈ సంవత్సరంలో మరి నవంబర్ 6 నుంచి డిసెంబర్ 29వ తారీఖు వరకు కూడా ఇక్కడ అల్పాహారము ఉదయం 8 గంటల నుంచి 9 గంటలకు టీ మరియు కాఫీ ఏర్పరచడం జరిగినది. ఆ సమయంలో రాత్రి 8 నుంచి 9 గంటలకు అల్పాహారానికి వచ్చేవారు మరి అల్పాహారం టోకన్ తీసుకొని వెళ్ళాలి. ఈ అల్పాహారం టోకన్ కూడా ఎందు గురించి అంటే మరి టోకన్ ఎంతమంది తీసుకున్నారో మాకు తెలుస్తుంది. వారికి ఒక 50 మందికి ఎక్కువ వేసి మేము వారికి అల్పాహారం ఏర్పాటు చేశాము. ఒకే విధంగా 200 మంది చెప్పి 400 మంది ఇక్కడికి వచ్చినప్పుడు ఇబ్బంది జరుగుతుందని చెప్పి ఈ అల్పాహారం టోకను ఏర్పాటు చేయడం జరిగినది. అయ్యప్ప భక్తులందరూ గమనించి ఉదయం తప్పకుండా అల్పాహారం టోకన్ తీసుకొని మరి సమయపాలన పాటించాలి. మరి రాత్రి 8 నుంచి 9 గంటల వరకే ఈ కార్యక్రమం ఉంటుంది కాబట్టి అయ్యప్ప భక్తులందరూ 9 గంటల లోపల వచ్చి ఈ అల్పాహారాన్ని స్వీకరించాలని చెప్పి పాలమూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క అయ్యప్ప భక్తుని పేరు పేరున కోరుకుంటున్నా, వేడుకుంటున్నా. మరి అయ్యప్ప భక్తులు ఈ సదావకాశాన్ని అందరూ కూడా స్వీకరించాలి. మరి ఈ అల్పాహారము దాతల సహకారంతో ఏర్పరచడం జరుగుతుంది కాబట్టి ఈ దాతలు ఈ అల్పాహారానికి ఎవరెవరు సేకరించిన వారికి అందరు కూడా ఆ అయ్యప్ప ఆశీస్సులు వాళ్ళ కుటుంబంపై ఉండాలని చెప్పి ఆ అయ్యప్ప స్వామిని కూడా కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప.
పాలమూరు పట్టణంలోని అశోక్ టాకీస్ చౌరస్తాలో ఉన్న అయ్యప్ప అన్నదాన మండపంలో గత నెల 6న అల్పాహార వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం ఈ నెల 29 వరకు అంటే 54 రోజుల పాటు కొనసాగనున్నది. ఇప్పటికే అయ్యప్ప దీక్ష ప్రచార సమితి ఆధ్వర్యంలో 2 ఏళ్లుగా ప్రతి నెల అమావాస్య రోజు ప్రజలందరికీ అన్నదానం చేస్తున్నారు. అందుకోసమే ప్రత్యేకంగా అమావాస్య అన్నదాన మండపాన్ని ఏర్పాటు చేశారు.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి పాలమూరు వారి ఆధ్వర్యంలో వినూత్నమైన కార్యక్రమాలు 2009వ సంవత్సరంలో చేయడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్న మా సంస్థ సభ్యులందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి జాతీయ అధ్యక్షులు మరియు వ్యవస్థాపక అధ్యక్షులు రాజు దేశపాండే గారు ఇక్కడ కమిటీ చేసి సీమ నరేందర్ గారిని అధ్యక్షులను చేయడం జరిగింది. సీమ నరేందర్ గారు అధ్యక్షులు వహించిన తర్వాత చాలా చాలా గొప్ప కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే మన పాలమూరులో 4-5 గుళ్ళల్లో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దానికి అందరూ కూడా మధ్యాహ్నం టైంలో వచ్చి మధ్యాహ్నం టైంలో అన్నదానము స్వీకరిస్తారు. తర్వాత రాత్రి టైంలో సన్నిధానంలో ఓపిక ఉండి ఓపిక లేకపోయినా షాప్లలో పనిచేసే వాళ్ళు రాత్రిపూట ఉపాసం పండుకోవడం చూసిన తర్వాత ఇక్కడ అన్నదాన మంటపం, అమావాస్య అన్నదాన మంటపంలో అల్పాహారం ఏర్పాటు చేద్దామని అనుకున్నాము. అలాగే దాతల సహకారంతో అల్పాహారము కూడా ఇక్కడ చేయడం జరిగింది. తర్వాత 2 నెలల క్రితము ఇక్కడ మనకి అమావాస్య అన్నదానం ఇక్కడ చేయడం జరుగుతుండే. ఒకరోజు ఇక్కడ అమావాస్య అన్నదానం చేస్తుంటే భారీగా వర్షం వచ్చింది. వర్షం వచ్చిన తర్వాత ఇక్కడ అన్నం దానికి ప్రాబ్లం అయితే అక్కడ ఆఫీస్లో అక్కడ చేసినాము. తర్వాత అప్పుడే మేము ఒక నిశ్చయానికి వచ్చినాము. తర్వాత ఇక్కడ మనకు కూడా ఒక అన్నదాన మంటపం ఉంటే మన బాగుంటుందని చెప్పేసి ఒక అన్నదాన మంటపం కూడా ఇక్కడ సమకూర్చడం జరిగింది. అన్నదాన మంటపంలోనే ఇప్పుడు అల్పాహారం చేస్తున్నాం. ఎక్కువ మంది వచ్చినప్పుడు పక్కనే చేస్తున్నాము. ఇంకోటి, ఇంకా మిగతా దాతల సహకారం ఇలాగనే ఉంటే ఇంకా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తామని చెప్తున్నాం సార్.
అల్పాహార వితరణ కార్యక్రమం ప్రారంభించిన తొలి రోజు 70 మంది స్వాములు అల్పాహారం స్వీకరించారు. క్రమంగా స్వాముల సంఖ్య పెరిగింది. 20 రోజులు గడవకముందే వీరి సంఖ్య 500 మందికి చేరింది. అమావాస్య అన్నదాన మండపం ప్రధాన రహదారి పక్కనే ఉండటం, పక్కనే జలసౌధ కార్యాలయం సెల్లార్లో 1000 మంది వరకు కూర్చుని భోజనం చేసే స్థలం ఉండటం స్వాములకు సదుపాయంగా ఉంది. రోజుకో రకమైన అల్పాహారంతో పాటు స్వీటు కూడా ఇస్తున్నారు. అలాగే ఉదయం వేళ టీ, కాఫీ కూడా అందిస్తున్నారు. ఆ సమయంలోనే రాత్రి అల్పాహారం కోసం టోకెన్లు ఇస్తారు. టోకెన్లు తీసుకున్న వారి సంఖ్యను బట్టి అల్పాహారాన్ని సిద్ధం చేస్తున్నారు. ప్రతిరోజు 1000 మందికైనా అల్పాహారం అందించేందుకు సిద్ధంగా ఉన్నామని నిర్వాహకులు చెప్తున్నారు. బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ నాయకులు, సభ్యులు స్వాములకు అవసరమైన సేవలు అందిస్తున్నారు.
శ్రీరామ్ స్వామియే శరణమయ్యప్ప. నా పేరు సురేష్, విశ్వ హిందూ పరిషత్లోని బజరంగ్ దళ్ ప్రాంత గోరక్ష ప్రముఖు. ఈరోజు పాలమూరు జిల్లాలోని అఖిల భారతీయ అయ్యప్ప దీక్ష ప్రచార సమితి యొక్క ఆధ్వర్యంలో, పాలమూరు శాఖ వారి ఆధ్వర్యంలో, సీమా నరేందర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పాలమూరులో అంగరంగ వైభవంగా ప్రతి దాంట్లో నేనంటూ ముందు ఉండే కార్యక్రమం చేస్తూ ముందరికి వస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈ పాలమూరు జిల్లాలో పాలమూరు నరి ఒడ్డున అయ్యప్ప స్వాములను గుర్తించి వాళ్ళు రాత్రిపూట ఒక పండు ఏదో తిని పండుకుంటున్నారనే ఉద్దేశంతో 51 డేస్ మొత్తంగా ఈ పాలమూరు అఖిల భారతీయ అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ఆధ్వర్యంలో రాత్రిపూట 8 నుంచి 9 గంటల వరకు ఎంతమంది స్వాములు వస్తే అంతమంది స్వాములకు వాళ్ళు అల్పాహారం ఏర్పాటు చేయడం వంటివి జరిగింది. అంతేకాదు, పాలమూరులో స్వాములను గుర్తించి ఎవరైతే నిరుపేద స్వాములు ఉంటారో, అయ్యప్ప మాల వేసుకోలేని స్వాములు ఉంటారో వాళ్ళను గుర్తించి వాళ్ళకు అయ్యప్ప మాలధారణ చేయించడం వంటి జరుగుతుంది. వాళ్ళకు కావాల్సినటువంటి వసతి ఏర్పాటు చేయడం వంటి జరుగుతుంది. వాళ్ళు రానికి అయ్యప్ప యొక్క కొండకు పొయ్యి రానికి ఇబ్బంది ఉంటుంది కాబట్టి వాళ్ళకు పొయ్యి రానికి అప్ అండ్ డౌన్ టికెట్లు కూడా వాళ్ళే ఏర్పాటు చేస్తున్నారు.
అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి పాలమూరి వారి ఆధ్వర్యంలో జరుగుతున్న అమావాస్య అన్నదానం కార్యక్రమానికి ఆకర్షితులమై మేము అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నదానానికి కావాల్సిన వంట పాత్రలు ఫస్ట్ మేము ఇప్పించడం జరిగింది. తర్వాత పాలమూర వారి అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి వారు మమ్మల్ని అధ్యక్షునిగా ఉండాలని కోరినారు అమావాస్య అన్నదాన మంటపానికి. సరే అని మేము మా సమాధి తెలిపినాము. మా తోటి సహచరులందరి సహకారంతో అన్ని అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి పాలమూరు వారు నిర్వహిస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమంలో మేము కూడా మా వంతుగా మేము పాల్గొని అందరికీ సహకారం ఇస్తూ అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి పాలమూరు వారి అన్నదాన మంటపం ఏర్పాటు చేయడానికి మా వంతు పాత్రగా మేము నిర్వహించినాము.
స్వామి ఏ శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం. స్వామి, మహబూబ్నగర్ పట్టణంలో ఆయా అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి ఆధ్వర్యంలో రాత్రి వేళలో అల్పాహారము మొదటిసారి మా స్వాములందరికీ కల్పించినందుకు చాలా ఆనందదాయకం స్వామి. ఇన్ని రోజుల నుంచి మధ్యాహ్నము ఎక్కడ చూసినా కూడా అన్నదానాలు నడుస్తున్నాయి. రాత్రిపూట మాత్రము చాలా స్వాములకు ఎక్కడ అల్పాహారం లేక ఖాళీ కడుపుతో వండుకుంటున్నారు. అందరూ ఏదో ఒకటి టీ బిస్కెట్ తిని కూడా వండుకుంటున్నారు. చాలామందికి ఈ అల్పాహారము ఏర్పాటు చేసినందుకు చాలామంది స్వాములకు చాలా ఆనందదాయకం. అందరు స్వాములు చాలా తృప్తిగా వచ్చి అందరూ భోజనం చేసుకొని అల్పాహారం తీసుకొని చాలా సంతోషంగా వెళ్ళిపోతున్నారు స్వామి.